Welcome to the Bird Media. నేను వైష్ణవి. ఆప్యాయతలో మా అన్నయ్య బంగారం. ఇది ఎవరికోసమో చెప్పక్కర్లేదు, ఆయనే Megastar Chiranjeevi. ఇది మేం చెప్పే మాట కాదు, అభిమానులు చెప్పే మాట. ఈ మాట ఎందుకన్నారో ఇప్పుడు మరొకసారి ప్రూవ్ అయింది. ఒక క్యాజువల్ సాధారణ నటుడిగా మొదలైన ఆయన ప్రయాణం ఇప్పుడు సూపర్ స్టార్ వరకు వచ్చింది. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్గా వైరల్ అవుతున్న ఒక వీడియో. ఈ వీడియో చూస్తే Chiranjeevi అభిమానులేంటి, ఎవరైనా megastar అనాల్సిందే. Chiranjeevi గారికి అభిమానులపై ఉన్న ప్రేమ ఈ వీడియోతో మరొకసారి కనిపిస్తోంది. ఈ వీడియోని కనుక మీరు మిస్ అయితే నిజంగా ఒక మంచి స్పెషల్ మూమెంట్ మిస్ అయినట్లే. హీరోల్లో ఎంతమంది వచ్చినా Chiranjeevi అంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్. ఎందుకో తెలుసా? అది సినిమా వల్ల కాదు, ఆయన వ్యక్తిత్వం వల్ల. ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో చూస్తే తెలుస్తుంది అసలు ఏమైందో తెలుసా? ఒక అభిమాని తన అనారోగ్యంతో ఉన్న ఆమె భార్యని వీల్ చైర్లో తీసుకుని చిరు గారిని కలవటానికి వచ్చారు. అయితే ఈ వీడియోలో చిరు రియాక్షన్ చూస్తే ఎవరైనా కరిగిపోవాల్సిందే. అతని భార్య చాలా అనారోగ్యంతో బాధపడుతోంది. Chiranjeevi కూడా ఆమె పెద్ద ఫ్యాను. ఇటీవల Chiranjeevi ని కలిసేందుకే వచ్చారు వీళ్ళు. ఇదివరకే మనకి ఇలాంటి ఘటనలు చూసాం, కానీ ఇది కాస్త ప్రత్యేకం. ఎందుకంటే అభిమాని పేరు కూడా Chiranjeevi యే కావటం. తన భార్య తీవ్ర అనారోగ్యంతో బాధపడుతోంది. ఆమె ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉంది. కానీ ఆమెకి Chiranjeevi ని కలవాలి, ఒకసారి కనపడాలి అనే కోరికుంది. ఆ కోరికను తీర్చడానికి ఆ అభిమాని భార్యని వీల్ చైర్లో తీసుకొని మరీ స్వయంగా megastar ని కలవడానికి వచ్చాడు. Chiranjeevi గారు వాళ్ళిద్దరినీ చూస్తూనే ఆనందంగా ఆహ్వానించారు. అభిమాని చేతులెత్తి కాళ్ళకి దండం పెట్టబోతుంటే అయ్యో అలా వద్దురా అని చేతితో ఆపేశారు. కానీ అది తన భార్య కోరికని చెప్పాక ఎలాంటి గర్వం లేకుండా చిరు వాళ్లతో ఎంతో సానుభూతితో మాట్లాడారు. ఇది చూశాక ఎంత ఫీల్ అవుతామో మీరే ఊహించుకోవచ్చు. మనం చిన్నప్పటి నుంచి చూసిన హీరోల్లో ఎవరి మీదైతే నిజంగా ఓ ఎమోషన్ ఉంటుందో అది Chiranjeevi గారే. ఖైదీ సినిమాలు వచ్చినప్పుడు కుర్రాళ్ళకు క్రష్ అయిపోయారు ఆయన. ఇప్పుడు మనందరికీ ఒక స్ఫూర్తిగా మారారు. ఆ రెస్పెక్ట్ కోసం ఆయన ఎంత కష్టపడ్డారో తెలిసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇండస్ట్రీలో మనం Chiranjeevi ని బాస్ అంటాం. అది కేవలం ఒక స్టార్డమ్ కోసమో కాసుల కోసమో కాదు. అది ఆయన చేసిన సేవా కార్యక్రమాలైనా, అభిమానులపై ఆయన చూపే ప్రేమ కోసమైనా, కలిసే ప్రతి ఒక్కరితో ఆయన చూపే ఆత్మీయత కోసమే. ఎంతో క్రేజ్ ఉంది ఆయనకి. Chiranjeevi ఏ మాత్రం అహంకారం లేకుండా ఉండటం ఆయన గొప్పతనం. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చారు Chiranjeevi. ఆయన టాలెంట్, డెడికేషనే ఆయన్ని ఇప్పుడు స్టార్ హీరోగా నిలబెట్టింది. ఆయన పాత్రల్లో చాలా వినూత్నత ఉంటుంది, నటనలో నైపుణ్యం కనిపిస్తుంది, మానవత్వంలో అనురాగం కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపితేనే Chiranjeevi అవుతారు. ఈ వీడియో మరొకసారి నిరూపించింది ఏంటంటే Megastar Chiranjeevi ఎందుకు అభిమానుల గుండెల్లో నిలిచిపోయారు అనే విషయాన్ని. సినిమా మెప్పించొచ్చు, కానీ మనసు గెలవటానికి మానవత్వం అవసరం. అదే Chiranjeevi లో చూపించిన సంగతి. అభిమానాన్ని తలకెత్తుకొని చూసే Chiranjeevi లాంటి లెజెండ్స్ చాలా అరుదు. అందుకే Chiranjeevi అంటే రియల్ megastar.
దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.